Hello అండి, నమస్తే. Welcome to Vijaya's Moonshine Divine Tarot. Friends, ఈరోజు టాపిక్ వచ్చేసి మీ పర్సన్ మనసులో మీ మీద ఎలాంటి ఉద్దేశం ఉంది, తను నిజంగా మిమ్మల్ని ప్రేమిస్తున్నారా లేదా, లేదా తన మనసులో ఏదైనా వేరే ఉద్దేశం ఉందా లేదా, ఈ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నట్టుగా ఫీల్ అవుతున్నారా లేదా, మీరు మీ పర్సన్ ఒకవేళ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉంటే మీ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నట్టుగా ఫీల్ అవుతున్నారా లేదా, అసలు వారి మనసులో ఎలాంటి ఉద్దేశం ఉందో చూస్తామండి. ఓకే, ఫస్ట్ మనం టారోలో చూస్తే తర్వాత ఎనర్జీస్ చెక్ చేస్తాను. మీ పర్సన్ మనసులో మీ మీద ఎలాంటి ఉద్దేశం ఉంది, మీ మనసులో ఏ పర్సన్ అయితే ఉన్నారో వారి పేరుని మీరు 3 టైమ్స్ లేదా 5 టైమ్స్ అనుకుని చూడండి ఫ్రెండ్స్. ఓకే, అండ్ ఇంకెవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి వీడియో చూసిన ప్రతి ఒక్కరు, అండ్ మీ ఒపీనియన్ని నాకు కమెంట్ ద్వారా తెలియజేయండి. ఓకే, కార్డ్ రివర్స్ వచ్చింది, కింగ్ ఆఫ్ స్వర్డ్స్. మనమే డెక్ ఉల్టా పట్టుకున్నట్టున్నామండి. మీ పర్సన్, మీ మనసులో ఏ పర్సన్ అయితే ఉన్నారో వారు మొండివారు, చాలా మొండివారు అయి ఉంటారండి. చాలా మొండివారు, ఎవ్వరి మాట వినరనమాట. వారు ఏమనుకుంటే అదే చేస్తారనమాట. వారు కోపం ఉంటుంది. ఓకే, కార్డ్స్ ఏంటి అన్ని రివర్స్ వస్తున్నాయి. Two of Cups, Four of Cups, Five of Wands, King of Swords, King of Cups, Knight of Wands, the Emperor, Five of Pentacles, Wheel of Fortune, Death, King of Pentacles, Three of Pentacles, Seven of Cups. Okay, bottom of the deck Four of Pentacles అండి.
మీ పర్సన్కి మీ మీద ప్రేమ ఉందా అంటే ఈ పర్సన్కి మీ మీద ఒకప్పుడు చాలా స్ట్రాంగ్ బాండింగ్ ఈ పర్సన్ ఫీల్ అయ్యారండి. చాలా స్ట్రాంగ్ బాండింగ్ అనేది మీతో ఫీల్ అయ్యారనమాట. ఈ పర్సన్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, వారికి తగిన వ్యక్తి మీరే, ఇంకా మీతో కొత్త జీవితాన్ని స్టార్ట్ చేయాలి అని తను చాలా కలలు కని ఉన్నారండి ఈ పర్సన్. కానీ ఏదో మీ ఇద్దరి మధ్యలో ఏదో చిన్న గొడవ అనేది వచ్చింది మీకు మీ పర్సన్కి. ఓకే, ఆ గొడవ వల్ల ఏ పర్సన్ ఇంకా మీరు తనకి సరిజోడి కాదు అని ఈ పర్సన్ మీతో మూవ్ ఆన్ అయినట్టుగా చూపిస్తుందండి. ఓకే, మీరు మీ పర్సన్ ఇప్పుడు ప్రజెంట్లో కలిసి లేరు అన్నట్టుగా చూపిస్తుంది. ఓకే, మీ మనసులో ఏ పర్సన్ అయితే ఉన్నారో ఆ పర్సన్ మీతో ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో అయినా ఉండొచ్చు, లేదా మీరిద్దరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో అయినా ఉండొచ్చు. ఓకే, అండ్ కొంతమంది మ్యారేజ్ అయిన పర్సన్తో డీల్ అవుతున్నట్టుగా చూపిస్తుంది. అండ్ కొంతమంది ఏమో మంచి హై పొజిషన్లో ఉన్న పర్సన్, ఒక మేనేజర్ అలాంటిది అనమాట. ఒక మంచి హై పొజిషన్లో ఉన్న పర్సన్తో మీరు చాలామంది డీల్ అవుతున్నట్టుగా కూడా చూపిస్తుందండి. ఓకే, ఒకప్పుడు మీ మనసులో ఉన్న పర్సన్ మిమ్మల్ని తనకు తగిన జోడి మీరే, తనకు రైట్ పర్సన్ మీరే, తనకి మీకు ఇంకా తనకు మీకు మాత్రమే సరిజోడి కుదురుతుంది, ఇంకా తనకి వేరే వారితో అంత అటాచ్మెంట్ లేదు అని ఈ పర్సన్ ఫీల్ అయ్యారండి. ఓకే, కానీ రాను రాను మీ ఇద్దరి మధ్యలో అసలు ఒకరంటే ఒకరికి పడకపోవడము, ఇంకా తన లైఫ్లో వేరే వారు ఉన్నారేమో అన్నట్టుగా అనుమానం రావడం అలాంటిది అనమాట. వారి ముందు చాలా ఆప్షన్స్ ఉన్నట్టుగా అలా ఒకరిని ఒకరు నిందించుకున్నట్టుగా చూపిస్తుంది అనమాట ఎనర్జీ. ఓకే, సో చిన్న చిన్న ఆర్గ్యుమెంట్స్ రావడం, దాని వలన ఈ పర్సన్ ఇంకా తనకు రైట్ పర్సన్ మీరు కాదు, ఇంకా తనకి మీకు అసలు కుదరదు అని ఈ పర్సన్ మీ నెంబర్ని ఈ పర్సన్ బ్లాక్లో పెట్టినట్టుగా చూపిస్తుందండి. ఓకే, మీ మీద ఈ పర్సన్కి చాలా కోపం ఉందండి. ఓకే, కొంతమందికి మీకు కూడా ఉంటుంది. కొన్ని సైన్స్ చెప్తాను నేను. ఓకే, కర్కాటకం, వృశ్చికం, మీనరాశి అండ్ వృషభం, కన్య, మకర రాశి, మేషం, సింహం, ధనుసు రాశి అండి. ఓకే, ఈ రాశులలో మీరైనా ఉండొచ్చు, లేదా మీ పర్సన్ కూడా ఉండొచ్చు. ఓకేనా? ఎక్కువ సైన్స్ అయితే నాకు టారస్ అనేది బాగుందన్నమాట. And Leo, Virgo, Aries, Scorpio, Virgo, Capricorn, Sagittarius, Cancer కూడా ఉంది. ఓకే, ఇప్పుడు నేను ఏదైతే సైన్స్ చెప్పానో వాటిలో మీ పర్సన్ ఉండొచ్చు, లేదా మీరైనా ఉండొచ్చు అనమాట. ఓకే, ఈ పర్సన్కి మీ మీద చాలా కోపం ఉంది అండ్ చాలా మొండివారు అండ్ చీటికి మాటికి కోపపడతారండి ఈ పర్సన్. అర్థం చేసుకున్నోడు తక్కువ, కోపపడుడు ఎక్కువ అనమాట. తనకి సరిగా అర్థం చేసుకున్నోడు తెలియదండి ఈ పర్సన్కి. ఓకే, చాలా మొండి పర్సన్ లాగా చూపిస్తుంది అనమాట. చాలా కోపం ఉంటుంది, చిన్న విషయానికి ఎక్కువ కోపపడతారనమాట. అలాంటి పర్సన్ అనమాట. ఓకే, మీకు కాల్ మెసేజ్ చేస్తారు ఈ పర్సన్ అయితే. ఒక చిన్న ఆఫర్ అనేది తీసుకొని రాబోతున్నట్టుగా చూపిస్తుందండి. ఒకవేళ మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండొచ్చు, లేదా ఈ పర్సన్ మీ నెంబర్ని బ్లాక్లో పెట్టడం కానీ, ఈ రిలేషన్ నుంచి తను బ్యాక్ స్టెప్ తీసుకోవడం కానీ అలా చేసి ఉంటే ఈ పర్సన్ దగ్గర నుంచి మీకు కాల్ మెసేజ్ వచ్చేది అయితే చూపిస్తుందండి. అండ్ మీకు మనీ పరంగా హెల్ప్ చేయడానికి ఒక పర్సన్ అనేది మీ లైఫ్లో ఎంట్రీ ఇవ్వబోతున్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, ఆ పర్సన్ రాశి వచ్చేసి వృషభ రాశి కూడా అయి ఉంటుంది. ఓకే, ఈ పర్సన్ మీతో రిలేషన్ వద్దు ఇంకా అంత బ్యాక్ స్టెప్ తీసుకుంటున్నారండి. ఓకే, ఏదో ప్రజెంట్లో కూడా చాలామందికి మీకు మీ పర్సన్కి చిన్న చిన్న ఆర్గ్యుమెంట్స్ వస్తున్నట్టుగా చూపిస్తుంది అనమాట. మీతో రిలేషన్ వద్దు అని ఈ పర్సన్ బ్యాక్ స్టెప్ తీసుకుంటున్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, తను ఏదో న్యూ బిగినింగ్ అవుతుంది తన లైఫ్లో. ఓకే, ఒక సైకిల్ అనేది తన లైఫ్లో ఎండ్ అయిపోతుంది, ఒక న్యూ సైకిల్ అనేది తన లైఫ్లో స్టార్ట్ అవుతుందండి. ఓకే, అంటే ఒక న్యూ పర్సన్ కూడా తన లైఫ్లో వచ్చేది చూపిస్తుంది అనమాట. ఓకే, అండ్ వెయిట్ చేస్తూ ఉన్నారు, తను మంచి రైట్ టైం కోసం వెయిట్ చేస్తున్నారు. కానీ ఈ పర్సన్ మనసులో మీద ఒక బాండింగ్ అనేది తను ఫీల్ అవుతారండి. ఓకే, తన లైఫ్లో అదర్ పర్సన్ ఉన్నా కూడా ఈ పర్సన్ మీతో ఒక బాండింగ్ అనేది ఈ పర్సన్ ఫీల్ అవుతారనమాట. ఓకే, మిమ్మల్ని మిస్ అవుతున్నట్టుగా మీ ఇద్దరి మధ్యలో ఏదైతే జరిగిందో అవన్నీ తను గుర్తుకు తెచ్చుకొని చాలా బాధపడుతూ ఉంటారనమాట. అప్పుడప్పుడు సడన్గా తనకు గుర్తుకు రావడం కానీ, మీ ఇద్దరి మధ్యలో ఏదైతే జరిగిందో అది గుర్తుకు రావడము, తను ఇంకా సడన్గా డల్ అయిపోవడము అలా జరుగుతుందన్నమాట తన లైఫ్లో. ఓకే, మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేశారు ఈ పర్సన్ అయితే. ఓకే, మీరు రిలేషన్లో ఉన్నప్పుడు ఒకరి గురించి ఒకరు సరిగా అర్థం చేసుకోలేదన్నమాట. ఓకే, అండ్ ఈ పర్సన్ తన ప్రేమ అంతా మీకు ఇవ్వాలి, మిమ్మల్ని చాలా బాగా చూసుకోవాలి అని ఈ పర్సన్ అనుకున్నారు. కానీ తన మెంటాలిటీకి తనకు సరిజోడి కాదు అని ఈ పర్సన్ మళ్ళీ అనుకున్నారనమాట. ఎందుకు అంటే మీరేదో ఈ పర్సన్ మీద ఎక్కువ కోప్పడి ఉన్నారు అండ్ ఏదో చిన్న ఆర్గ్యుమెంట్స్ పెట్టుకున్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, మీరైనా ఏ పర్సన్తో చిన్న గొడవ పెట్టుకుని ఉండొచ్చు, లేదా ఆ పర్సన్ అయినా మీతో చిన్న గొడవ పడి ఉండొచ్చండి. ఓకే, దానివల్ల ఈ పర్సన్ తనకు రైట్ జోడి కాదు మీరు అన్నట్టుగా తను ఈ రిలేషన్ నుంచి తను బ్యాక్ స్టెప్ తీసుకుంటున్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ తను ఒక ఎంపరర్ పర్సన్ అండి, ఒక మంచి పొజిషన్లో ఉండే పర్సన్. అండ్ తను ఒక పర్సన్కి వారు కమిట్మెంట్ ఇస్తే ఒక స్టేబుల్ కమిట్మెంట్, మంచి అంటే వారు లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండే విధంగా అలాంటి కమిట్మెంట్ ఈ పర్సన్ ఇస్తారనమాట. వారికి నచ్చలేదనుకో వారు సముద్రంలో మునిగిపోతున్నా ఈ పర్సన్ పట్టించుకోరనమాట. అలాంటి పర్సన్ మీ లైఫ్లో ఉన్నారు. ఓకే, అండ్ తన లైఫ్లో ఏదో మనీ లాస్ అవుతున్నట్టుగా చూపిస్తుందండి. అండ్ మీకు మీ పర్సన్కి మధ్యలో కర్మ అనేది నడుస్తుందండి. సో మీది మీ పర్సన్ది డివైన్ కనెక్షన్ అనమాట. న్యూ బిగినింగ్ అయితే అవుతుంది. కాకపోతే ఇప్పుడు మీ ఇద్దరి మధ్యలో సైకిల్ అనేది చాలా టఫ్ సైకిల్ అనేది నడుస్తుంది అనమాట. ఓకే, మంచి రోజులు కాదు అన్నట్టుగా ఇంకా కొన్ని రోజులు మీరు మీ పర్సన్ సపరేషన్లో ఉండడం అలాంటిది జరుగుతుంది. ఓకే, ఇక్కడ ఏదైతే మెసేజ్ వస్తుందో నేను అదే చెప్తాను. ఇక్కడ కర్మ ఉంది కదా, సో కర్మని బట్టి అంటే కొన్ని రోజులు బ్యాడ్ టైం నడుస్తూ ఉంటుంది, కొన్ని రోజులు గుడ్ టైం నడుస్తూ ఉంటుంది ఎవరికైనా సరే. ఓకే, అదే ఇప్పుడు మీ లైఫ్లో కర్మ అనేది నడుస్తుందండి. సో బ్యాడ్ కర్మ అనేది మీ లైఫ్లో నడుస్తుందన్నమాట. దాని వలన ఈ పర్సన్ మీరు చాలా లాస్ అవ్వడము, మనీ పరంగా లాస్ అవ్వడము, అండ్ ఆర్గ్యుమెంట్స్ రావడము, ఇంకా మీ హెల్త్ పాడైపోవడము అలాంటిది ఏదో జరుగుతుందన్నమాట మీ లైఫ్లో. ఓకే, కానీ మళ్ళీ మీ రిలేషన్ డెత్ అండ్ రీబర్త్ అవుతుందండి. ఓకే, ఇక్కడ కర్మ నడుస్తుంది కాబట్టి ఇక్కడ నుంచి స్టార్ట్ అయితే తిరిగి మళ్ళీ ఇక్కడికే వచ్చి చేరుతుందండి కర్మ. ఓకే, అప్పుడు మళ్ళీ మంచి కాలం నడుస్తుందన్నమాట. కాబట్టి మీ రిలేషన్షిప్ డెత్ అండ్ రీబర్త్ అవుతుంది. మళ్ళీ ఎక్కువ టెన్షన్ పడిపోవడము, ఇంకా పదే పదే ఆ పర్సన్ గురించి తలుచుకుంటే బాధపడడం అలాంటివి చేయకండి. ఓకే, మీ కెరియర్ మీద మీరు ఫోకస్ చేయండి, మీ పని మీరు చూసుకుంటా వెళ్ళండి. మంచి రోజులు అవే వస్తాయి. ఓకేనా? అండ్ ఈ పర్సన్ మీ లైఫ్లోకి అన్ఎక్స్పెక్టెడ్గా ఈ పర్సన్ మీ లైఫ్లోకి ఎంట్రీ ఇచ్చేది చూపిస్తుంది. తన దగ్గర నుంచి మీకు కాల్, మెసేజ్ వస్తుంది అండి. మీరు ఊహించని విధంగా ఈ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారనమాట. ప్రజెంట్ ఈ పర్సన్ వేరే వారి మాటలు ఎక్కువ వింటున్నారండి. ఓకే, వేరే వాళ్ళు చెప్పింది ఎక్కువ వింటున్నారు. మీ పరంగా మీరు తన లైఫ్లో వద్దు అని తనకి ఎవరో మైండ్ వాష్ చేస్తున్నారండి. ఓకే, ఈ పర్సన్కి మైండ్ వాష్ ఎవరైతే చేస్తున్నారో వారి ముందు చాలా ఆప్షన్స్ అనేది తీసుకొస్తున్నారనమాట. వారు మీరు వద్దు, వారే రైట్ పర్సన్, వారిని ఎంచుకో అన్నట్టుగా ఈ పర్సన్ని బ్రెయిన్ వాష్ చేస్తున్నట్టుగా చూపిస్తుంది. ఓకే, ఇప్పుడు మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉందో చూసేస్తాను. మీ పర్సన్కి మీ మీద ప్రేమ ఉందా లేదా అంటే ఈ పర్సన్ మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేశారండి పాస్ట్లో. కొంతమందికి ఇప్పుడు కూడా జరుగుతూ ఉండొచ్చు. ఓకే, మీ మధ్యలో థర్డ్ పర్సన్ ఇంకా ఎంట్రీ అవ్వలేదు అంటే ఓకే, లేదా వేరే వేరే ఏదైనా సిచ్యువేషన్ ఉండొచ్చు. ఓకే, మీ సిచ్యువేషన్ బట్టి మీరు తీసుకోండి. ఓకేనా? ఈ పర్సన్ మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేశారు, మీతో ఒక స్ట్రాంగ్ బాండింగ్ అనేది ఈ పర్సన్ ఫీల్ అయ్యారండి. ఓకే, కానీ ఈ పర్సన్కి ఈగో ఉంటుంది, చాలా కోపం ఉంటుంది. కాబట్టి ఇద్దరికి సరిగా పడడం లేదు మీ ఇద్దరికి. కాబట్టి మీరు దూరంగా ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, ఈ పర్సన్కి మీకు అసలు సరిగా కుదరదు అని ఈ పర్సనే తన మైండ్ సెట్కి మీరు సెట్ అవుతారు అంటేనే ఈ పర్సన్ మీ లైఫ్లో ఉంటారనమాట. లేకపోతే ఇంకా తను వెళ్ళిపోతారనమాట. ఓకే, ఇక్కడ 2 పర్సన్స్ మీ లైఫ్లోకి వస్తున్నట్టుగా చూపిస్తుందండి ప్రజెంట్ సిచ్యువేషన్లో. ఒకరు వృషభం, కన్యా, మకర రాశి అండ్ మేషం, సింహం, ధనుసు రాశి. ఈ రాశులలో ఉన్న పర్సన్ మీ లైఫ్లోకి మళ్ళీ వచ్చేది అయితే చూపిస్తుంది. ఓకే, ఇప్పుడు మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉంది? మేషరాశి వారు మీ ఫ్యామిలీతో మీరు చాలా హ్యాపీగా ఉంటారండి. అండ్ వృషభ రాశి వారు మీరు కూడా మీ ఫ్యామిలీతో చాలా హ్యాపీగా ఉంటారండి. ఓకే, అండ్ మిథున రాశి వారు, మిథున రాశి వారు మానసిక అశాంతితో ఉన్నారండి మీరు. కర్కాటక రాశి వారు మీరు మీ పర్సన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉంటే కాంటాక్ట్లోకి రాబోతున్నారు. సింహరాశి వారు మీరు చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారండి ఈరోజు. అండ్ కన్యా రాశి వారు మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుందండి. అండ్ తులారాశి వారు మీ ఎమోషన్స్ మీరు బ్యాలెన్స్ పెట్టుకొని ఉంటారు ఈరోజు. అండ్ వృశ్చిక రాశి వారు ఏదో ఒక మానసిక అశాంతితో ఉంటారండి మీరు. అండ్ ధనురాశి వారు ఏదో ఒక విషయంలో న్యూ బిగినింగ్ కావాలి అని ఆలోచిస్తూ ఉన్నారని మీరు. అండ్ మకర రాశి వారు స్ట్రెంగ్త్ అవుతూ ఉన్నారు. అండ్ కుంభరాశి వారు ఏదో ఒక విషయంగా చాలా ఆలోచిస్తూ ఉన్నారని మీరు. అండ్ మీనరాశి వారు ఈరోజు మీరు టెంపుల్స్కి విజిట్ చేయడం కానీ, లేదా తీర్థయాత్రలకు వెళ్ళడం కానీ, గెట్ టుగెదర్ పార్టీస్లో కూడా మీరు పాల్గొనే ఛాన్స్ అయితే ఉందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ రీడింగ్ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ రీడింగ్లో మీకు 2-3 మెసేజ్ అన్న మీకు రెజనేట్ అయింది అనుకుంటే like, share, subscribe to my channel. And next రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్ బాయ్.